విదేశాల్లో ఉన్న వి మనోహర్ జన్మదినోత్సవం సందర్భంగా వారి మిత్రుల సహకారంతో శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అధ్యక్షులు కుర్రా శ్రీను పర్యవేక్షణలో స్థానిక రైల్వే స్టేషన్ వద్ద వృద్ధులకు, వికలాంగులకు, నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మనోహర్ విదేశాల్లో ఉన్న ఇక్కడ సేవా కార్యక్రమం చేపట్టడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా సమితి అధ్యక్షులు కుర్రా శ్రీను మాట్లాడుతూ వి మనోహర్ జన్మదినోత్సవం సందర్భంగా వారి మిత్రుల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని చెప్పారు. అన్నదాన కార్యక్రమం గత ఏడున్నర సంవత్సరాలుగా దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరారు. మునిపల్లి వంశీ మాట్లాడుతూ మా మిత్రుడు వి మనోహర్ జన్మదినోత్సవం సందర్భంగా శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. విదేశాలలో ఉండి కూడా ఇక్కడ పేదలకు అన్నదానం చేయటం సంతోషంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కంచర్ల సురేషు, బాబువారి కుటుంబ సభ్యులు మరియు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
మా తమ్ముడు వి మనోహర్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున అన్న రైల్వే స్టేషన్ ఎదురుగా అన్నదానం చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది అన్నదానం చేయడం. అది మా తమ్ముడు ఇంకా చాలా పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అన్నదానం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నిత్య అన్నదాన కార్యక్రమంలో ఈరోజు మా స్నేహితుడు స్నేహితుడైనటువంటి వి మనోహర్ యూకే తన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రైల్వే స్టేషన్ ఎదురున్న శ్రీ శివలింగేశ్వర స్వామి భక్తబంధ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీ ఇళ్లలో పెళ్లి రోజులు ఉన్నా, పుట్టినరోజులు ఉన్నా, ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఉన్నా కూడా మా అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా చే చేతి కలిపి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం. మా మనోహర్కి నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో ఉండాలని, అతను ఇంకా ఉన్నతమైన ప్రద ఉన్నతమైన ఉద్యోగాలు చేయాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరించిన వాళ్ళ స్నేహితుడికి సురేష్కి కూడా.
అందరికీ నమస్కారం అండి. ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో వివిధ కార్యక్రమాల ద్వారా ఎవరైతే నిస్సహాయులు అన్నార్థులు ఉంటారో వారికి అన్నదాన కార్యక్రమం గత ఏడు సంవత్సరాలుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అన్నదాన కార్యక్రమానికి విశేషం మరి మన వంశీ సురేష్ బాబుకు మిత్రుడైనటువంటి మరి వారి మిత్రుడు మరి ఈ దేశంలో లేకపోయినా అతను ఉద్యోగరీత్యా సాఫ్ట్వేర్గా విదేశాల్లో ఉండి మరి వి మనోహర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మరి యొక్క ఈ మధ్యాహ్న కాలంలో ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మనోహర్ గారు మరి ఇట్లాంటి పుట్టినరోజులకి ఎన్నో చేసుకోవాలని చెప్పేసి ఈ సేవా సమితి తరపున మీకు ముందుగా మా యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అలాగే మీరు నిండు నూరే.